గారు, మద్ది శ్రీనివాస్ రెడ్డి గారిని మాట్లాడమని చెప్పారు.
ఒక నిమిషం అండి, ఒక నిమిషం.
మీరు మిమ్మల్ని కాదు, యాక్చువల్గా కాంగ్రెస్ పార్టీ నుంచి రావాలి.
శ్రీనివాస్ యాదవ్ గారు, శ్రీనివాస్ గారు, కాంగ్రెస్ పార్టీ నుంచి మద్ది శ్రీనివాస్ రెడ్డి గారు, మద్ది శ్రీనివాస్ రెడ్డి గారికి ఈ క్వశ్చన్ వేస్తాను నేను.
కరెక్ట్.
చెప్పండి, ఇద్దరు పేర్లు ఒకటే ఉన్నాయి, కన్ఫ్యూజ్ అయినట్టు చెప్పండి,
నేను గడ్డం శ్రీనివాస్ యాదవ్ అండి.
అదే.
నేను మరి
చెప్పండి.
గుడ్ ఈవినింగ్ అండి. స్వప్న గారికి, అదేవిధంగా అందె సత్యం గారికి, పల్నాటి వెంకటరెడ్డి గారికి, గడ్డం శ్రీనివాస్ యాదవ్ గారికి, అదేవిధంగా సివిఆర్ న్యూస్ ప్రజానికానికి అందరూ కూడా గుడ్ ఈవినింగ్ అండి.
గుడ్ ఈవినింగ్ అండి.
ఇప్పుడు యాక్చువల్గా ఏంటంటే మనం అయితే జనరల్ గా కవులకు, కళాకారులకు కులము, మతం, ప్రాంతం అనేది ఏది కూడా మనం ఆ విధంగా
అవును.
చెప్తున్నావా?
చూడం జనరల్ గా. ఎందుకంటే వాళ్ళని మనం ఒక కళాకారులుగానే చూడాలి. ఇప్పుడు మనం చూడండి, మనం సినిమాలు ఇప్పుడు నిజంగా మనం ఎవరైతే ఎలిగేషన్ పెడుతున్నాం వాళ్ళ సినిమాలు చూడకుండా ఉంటున్నామా? మనం వాస్తవంగా చెప్పాలంటే వాళ్ళ సినిమాలు చూస్తున్నాం, టీవీలో చూస్తాం, థియేటర్లకు వెళ్ళి చూస్తాం. బాలసుబ్రహ్మణ్యం గారు దాదాపు 59,000 పైచులకు పాటలు పాడారు. ఆయన ఒక కళాకారుడుగా చూడాలి. ఎస్పి బాలసుబ్రహ్మణ్యాన్ని కళాకారుడుగా చూడాలి తప్ప మనం ఆయనకు ఒక ప్రాంతాన్ని అంటగట్టడం బాగుందన్న అభిప్రాయం వ్యక్తిగతంగా. ఎందుకంటే ఇది ప్రభుత్వ పరంగా మనం అదేవిధంగా అందెశ్రీ గారిని గౌరవించుకున్నాము, మనం గద్దర్ గారిని గౌరవించుకున్నాము, అందరిని గౌరవించుకుంటాం. ఎందుకంటే మన ప్రభుత్వం ఏంటంటే అందరిని కూడా చూస్తుంది ఖచ్చితంగా. ఎందుకంటే మనం అందెశ్రీ గారు, మన అందెశ్రీ జయ జయ తెలంగాణ పాటను కూడా అడాప్ట్ చేసుకోవడం జరిగింది రేవంత్ రెడ్డి గారు. మన రాష్ట్ర జాతీయ గీతం, మన రాష్ట్ర గీతంగా కూడా దాన్ని పెట్టడం జరిగింది. మరి ఆ దానికి మ్యూజిక్ కొట్టింది ఎవరు అంటే మరి మనకు తెలుసు ఎంఎం కీరవాణి గారు. మరి ఎంఎం కీరవాణి గారిని మనం ఆంధ్రపరంగా చూసామా అంటే చూడలేము. ఎందుకంటే దానికి మ్యూజిక్ కొట్టాలి, గొప్పగా మ్యూజిక్ కావాలి కాబట్టి దాన్ని మనం పెట్టుకున్నాం. అక్కడ ఎవరు కూడా ఎలాంటి మనం ప్రాంతీయ భేదాలు చూపెట్టకుండా ఉన్నాం. ఇక్కడ తెలుగు వారం అనే ఉద్దేశంతో మనం ఒక ఆలోచనతో వచ్చాం. మనం ఇవాళ గ్లోబల్ సమ్మిట్ కూడా నిర్వహించబోతున్నాం. మనం ఇవాళ గ్లోబల్ సమ్మిట్ 8వ తారీఖు 9వ తారీఖు రోజు ఇవాళ ఢిల్లీ నుంచి కూడా వేరే వాళ్ళని రమ్మని పిలుస్తున్నాం మనం ఇప్పుడు. ఎందుకంటే దీన్ని మనం అభివృద్ధి కావాలి, మనం అభివృద్ధిలో భాగస్వాములు కావడానికి మనకు ఎవరైనా ఒకటే. సో ఇక్కడ బాలసుబ్రహ్మణ్యం గారు ఏంటంటే ఆయన ఒక గాయకుడు, ఆయన మధుర గాయకుడు. ఆయన చనిపోయినప్పుడు సహజంగా నాకు తెలిసి ఒక రాజశేఖర రెడ్డి గారు చనిపోయినప్పుడు ఎంత బాధ అనిపించిందో, మరి అదే విధంగా నాకైతే ఒక బాలసుబ్రహ్మణ్యం గారు చచ్చిపోతే అంత బాధ అనిపించింది. ఎందుకంటే ఆయన పాటలు మనం చాలా విన్నాము. ఆ గొంతులో అమృతం పోసుకొని పాడతారేమో అర్థం కాదులే, కానీ ఎవరి పాట పాడినా వాళ్ళ పాత్రలో పరకాయ ప్రవేశించినట్టుగా అదే గాత్రంతో యాజ్ it is గా పాడతారు ఆయన.
అవును.
సో నేను యాక్చువల్గా ఏంటంటే నేను పాటలు అంటే నాకు చాలా ఇష్టం వాస్తవానికి కూడా. సో సినిమాలు కూడా బాగా చూస్తాను నేను ఇప్పటికి కూడా. సో అట్లాంటి ఆయన్ని మనం ఏంటంటే మనం గౌరవం చేయడంలో తప్పు లేదు. ఇక్కడ ప్రభుత్వ పరంగా ఎవరిని తక్కువ చేయడం ఉద్దేశం కాదు, ఎవరిని ఎక్కువ చేయడం ఉద్దేశం కాదు.
అవును.
మా మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా మధ్యాహ్నం ఈవినింగ్ ఈ రోజు చాలా స్పష్టంగా చెప్పారు. మనం వాళ్ళని ఏంటంటే వాళ్ళని ఒక కులానికి, ఒక మతానికి, ఒక ప్రాంతానికి మనం అంటగట్టకుండా వాళ్ళ ఒక కళాకారులుగా చూడటం అనేది మన ఉద్దేశం తప్ప ఇక్కడ వేరే ఉద్దేశం లేదు. ఇక్కడ ఎవరిని వచ్చినా కూడా మనం గౌరవిస్తాం, ఇలా ఎలాంటి సందేహం లేదు. ఎలాంటి ఇక్కడ వేరే దురుద్దేశాలు కూడా ఎవరికి లేవు. ఇక్కడ దీన్ని బీఆర్ఎస్ వాళ్ళు దీన్ని కొంత రాజకీయం చేసుకొని ఏదైతే పొలిటికల్ మైలేజీ అందిపుచ్చుకోవాలనే ఆలోచనతో చేస్తున్నట్టు కనిపిస్తుంది తప్ప ఎక్కడ కూడా దీనికి తెలంగాణ వాదానికి ఎక్కడ కూడా లేదు. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడి మనకు 2014లో వచ్చింది. మరి ఇప్పుడు మనం ఓన్ సస్టైనబిలిటీ అయ్యాము. అందె సత్యం గారు ఇందాక మాట్లాడారు, మనకు ఓన్ సస్టైనబిలిటీ వచ్చింది, మనకు ఆల్రెడీ మంది మనం పరిపాలించుకుంటున్నాం ఇక్కడ. సో ఏంటంటే మనం ఇవాళ పివి నరసింహరావు గారు నంద్యాల పోయి గెలిచారు. మన చిన్నప్పుడు చూసాం మనం నంద్యాల నుంచి, నంద్యాల అంటే ఆంధ్ర ప్రాంతం, అక్కడి నుంచి గెలిచి ఎంపీ అయ్యారు ఆయన.
అవును.
మరి అట్లంటే అప్పుడు నా చిన్నప్పుడు ఎన్టీఆర్ గారు కూడా మరి తెలంగాణ నుంచి గెలిచారట, ఎక్కడ ఉన్న ఇందిరాగాంధీ గారు కూడా మరి మెదక్ నుంచి గెలిచారు. అంటే వాళ్ళకి ఏంటంటే మన రాజకీయాలు వాళ్ళ మీద రుద్దొద్దు దయచేసి, కళాకారుల మీద కవుల మీద కానీ ఇట్లాంటి వాళ్ళ మీద మన రాజకీయాలు రుద్దొద్దు.
రైట్.
ఎందుకంటే వాళ్ళని ఒక కవుల్లాగా కళాకారుల్లాగా ఒక పాటలు ఎలా పాడతారో వాళ్ళని ఒక మొదల గాయకుల్లాగా చూడాలి తప్ప వాళ్ళకు మనం ఎలాంటివి కూడా ఆపాదించొద్దని నా వ్యక్తిగత ఉద్దేశం. దీంట్లో ఎట్లాంటి రాజకీయాలకు ప్రమేయం లేదు. ఎందుకంటే ఎవరినైనా గౌరవిస్తాం మనం, ఇది చాలా స్పష్టం స్వప్న గారు. గౌరవించడానికి మనం అందరినీ గౌరవించుకుంటాం ఇక్కడ.
అవును.
సో వాళ్ళది ఇది అని అదని వాళ్ళ కులాన్నో లేకపోతే వాళ్ళ మనం వాదాన్నో ఇక్కడ ఎలాంటి స్పెసిఫికేషన్ లేకుండా ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు అందుకనే ఈ నెల 10వ తారీఖు నాడు మరి రవీంద్ర భారతిలో బాలసుబ్రహ్మణ్యం గారి విగ్రహాన్ని ఆవిష్కరణ కార్యక్రమం పెట్టుకుంటూ పెట్టుకోవచ్చు. వాళ్ళు మనం చూసాం కదా మన పత్రికలలో టీవీలలో ఆ శుభలేఖ సుధాకర్ గారు వచ్చేసి మన జూపల్లి కృష్ణారావు గారిని తీసుకుని వచ్చి కలిశారు ముఖ్యమంత్రి గారు. మనం చూసాం ఆ రోజు మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ చూసాం, కలిసి ఆయన ఆహ్వానించారు. మంచి కార్యక్రమం ఎవరైనా చేస్తే రావచ్చు సీఎం గారు, రాకూడదని ఏముందండి. ఇప్పుడు మనోళ్ళు కూడా ఎవరైనా మంచి ఉద్దేశంతో అట్లాంటి కార్యక్రమాలు చేస్తే ఎవరికైనా సీఎం గారు రావడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఆయన మనం ఒక లిమిటెడ్ చేయలేం కదా. ఆయన స్థాయిని మనము ఇవాళ తెలుగు, హిందీ, తమిళం, కన్నడం, మలయాళం ఎన్నో భాషల పాటలు, బహుభాషల్లో పాటలు పాడారు.
అవును.
బాలసుబ్రహ్మణ్యం గారు అంటే సరే మన కరోనా టైంలో కాలం చేశారు కానీ ఆయన ఎన్నో పాటలు పాడారు. ఆయన పాటలు ఆయన చనిపోయినా కూడా ఇంకా ఆయన పాటలు బతికే ఉన్నాయి. మనం ఎప్పటికి కూడా పాటలు వింటుంటే మనకి ఎంతో మధురాతి మధురంగా నైట్ కూడా కానీ మన జర్నీలో పాటలు కూడా వింటా ఉంటాయి ఎక్కువ.
అవును.
బాలసుబ్రహ్మణ్యం గారి, అదేవిధంగా జేసుదాస్ గారి ఇలా పాటలు మనకి వినసొంపుగా ఉంటా ఉంటాయి. ఇప్పుడు మ్యూజిక్ మనం ఎంఎం కీరవాణి గారితో కొట్టించాం, అందెశ్రీ రాసిన పాటలకు మనం ఎందుకు కొట్టించాం మనం? ఇప్పుడు ఆయన మన ఆంధ్ర వాడని మనం అనుకోలే, ఎందుకంటే ఆయన బాణీలకు ఆయన కొట్టగలని అనుకున్నాం. అసలు ఆ పాట మనం అందెశ్రీ గారు రాసిన పాట జయ జయ తెలంగాణ వినంగానే మనకు ఎంత అసలు ఎంత ప్రజెంట్ ఫీలింగ్ ఎంత మంచిగా అనిపిస్తుందో చూసారా. అంటే ఆ రెండు మిక్స్ అయినాయి దానికి, అంటే మ్యూజిక్ కానీ ఆ దానికి ఆ పాటకు రెండు మిక్స్ అయితే చాలా మధురంగా ఉన్నాయి. సో అట్లాంటి అవసరం మనం ఇప్పుడు వాళ్ళని మనం ప్రాంతాల పరంగా విభజించలేము మనం. సో కాబట్టి దీన్ని మనం దయచేసి రాజకీయం చేయొద్దని నా ఉద్దేశం దీన్ని.
అవును.
ఎందుకంటే కవులని కళాకారులని వాళ్ళని వాళ్ళలాగానే చూద్దాం మనం, వాళ్ళకి ఇచ్చే గౌరవాన్ని వాళ్ళకి ఇద్దాం ఎక్కడున్నా కూడా. మనం బాలసుబ్రహ్మణ్యం పాటలు ఎన్నుకుంటున్నామండి మనం. ఇప్పుడు మనం అంటానికి విమర్శిస్తారు బీఆర్ఎస్ వాళ్ళు, కానీ బాలసుబ్రహ్మణ్యం గారు పాటలు ఎన్నుకుంటుంటున్నారా? ఆంధ్ర వాళ్ళ సినిమాలు చూడకుండా ఉంటున్నామా మనం? అందరూ చూస్తున్నాం మనం ఇక్కడ ఆంధ్ర తెలంగాణ ఏముంటుంది, మన తెలుగు వారిలాగా మనం భావిస్తాం, వాళ్ళందరినీ గౌరవిస్తాం. ఇందాక చెప్పినట్టుగా అంతా సత్యం గారు చెప్పారు, పుల్లెల గోపిచంద్ గారు బ్యాడ్మింటన్ అకాడమీ పెట్టారు.
అవును.
ఇప్పుడు మొన్న మనం చూసాము మన ఫ్యూచర్ సిటీలో ఎవరో హిందీ సినిమా యాక్టర్ కూడా వచ్చేసి ఒకటి పెట్టుకోవాలని చూస్తున్నారు. ఎందుకంటే మనం అందరు రావాలి, మనకు global Hyderabad rising Telangana global సిటీగా మనం మారుస్తున్నాం ఇవాళ. నిన్ననే జియో వచ్చింది చూసాం కదా మనం. జియో ఏం చేశారు, మొత్తం ఎంటైర్ తెలంగాణని దాదాపు 2000 చదరపు కిలోమీటర్ల వైశాల్యంతో ఇవాళ ఒక మెగా సిటీ ఏర్పడ్డది ఇవాళ. అంటే ఆ సిటీ వాళ్ళ తెలంగాణలో ఒక భారతదేశంలోనే ఒక గుర్తింపు పొందే స్థాయికి వచ్చింది. ప్రపంచ స్థాయిలో మెగా సిటీలు అంటే 2 కోట్ల జనాభా ఉన్న జనరల్ గా మెగా సిటీ అంటారండి స్వప్న గారు. సో ఇవాళ 1,80,00,000 జనాభా వచ్చింది ఒక అంచనా ప్రకారం. ఇవాళ హైదరాబాద్ చుట్టూ ఔటర్ రింగ్ రోడ్ నుంచి మొదలు పెడితే రీజనల్ రింగ్ రోడ్ వరకు ఉన్నటువంటి 20 మున్సిపాలిటీలు కానీ 7 కార్పొరేషన్లు పెట్టి అంతా కలిపి మనం ఇవాళ ఒక
అవును.
అయినా
మెగా సిటీ చేశాం మనం. సో మనం అక్కడ రిజిడ్ ఎక్కడ ఉండలేము మనం ఇక్కడ. అంటే హైదరాబాద్ లో చాలా మంది ఆంధ్ర వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అందరూ కలిసినారు, వాళ్ళు అన్ని చేస్తున్నారు ఇక్కడ. కాబట్టి దయచేసి దీన్ని నేను ఏమంటున్నా అంటే దీనికి ప్రాంతీయ తత్వాలు మనం మా రంగు పులుపొద్దు అంటున్నా బీఆర్ఎస్ నేతలకు చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు నేను.
ఓకే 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 శ్రీనివాస్ రెడ్డి గారు ఒక నిమిషం హోల్డ్ ఉండండి. బీఆర్ఎస్ నాయకులు శ్రీనివాస్ యాదవ్ గారు, అలాగే శ్రీనివాస్ రెడ్డి గారు, గతంలో మనం చూసుకున్నట్లయితే గో బ్యాక్ మార్వాడీస్ అంటూ కూడా ఒక నినాదం వచ్చింది. అయితే ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులు చూస్తే గో బ్యాక్ ఆంధ్ర అనే నినాదం కూడా వస్తుంది. ఈ గో బ్యాక్ నినాదాల వెనుక అసలు మర్మం ఏంటి? ఇది వెనకాల ఉండి ఏదో రాజకీయ కుట్ర చేసే ఉద్దేశాలు ఉన్నాయన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మీరన్నట్లు బహిరంగంగా కొన్ని మాట్లాడకపోయినా ఆఫ్ the record ఇలాంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇది ఎంతవరకు మంచిది అంటారు? అంటే ఇప్పుడు మీరు ఇందాక బీఆర్ఎస్ నాయకులు అన్నారు అన్నదమ్ముల్లాగా విడిపోదాము, అన్నదమ్ముల్లాగా ఉంటాము అని చెప్పినప్పటికీ కూడా కేసీఆర్ కావచ్చు, కేటీఆర్ కావచ్చు, తర్వాత ఆంధ్ర పీపుల్ గురించి ఆయన చేసిన కామెంట్స్ ఇంకో ఆన్ the record అయితే ఉన్నాయి.
ఇప్పుడు ఒకటి స్వప్న గారు,
ఏం మాట్లాడారు ఏంటి అనేది ఆయన అనకుండా ఏం లేరు అన్నారు, ఖచ్చితంగా అన్నారు. ఆన్ the record కూడా ఉన్నాయి. చెప్పండి.
స్వప్న గారు ఒకటి, ఇప్పుడు ఆంధ్ర గో బ్యాక్ అనే వర్డ్ అనేది ఇప్పుడు నాకు తెలిసి ఎవరు కూడా, నేను అనుకోవటం వ్యక్తిగతంగా ఎవరు కూడా అనట్లేదు యాక్చువల్ గా. సరే, మొన్న మార్వాడి గో బ్యాక్ అనేది కొంతమంది వ్యక్తులు కొంతమంది వ్యక్తుల చేతులు ఉండి అనుచితంగా మాట్లాడుతున్నారు తప్ప ఎక్కడ కూడా ఇప్పుడు ఎక్కడో వచ్చి ఉంటున్నారు.
అవును.
మనం ఏమంటాం, ఇప్పుడు మన వాళ్ళు అమెరికా, లండన్, సింగపూర్, జపాన్, జర్మనీలో పోయి ఉంటున్నారు. వాళ్ళ మన ఉనికిని ప్రశ్నార్థకం అయితే వాళ్ళ వల్ల మనకి ఇబ్బంది ఏమన్నా వాళ్ళ వల్ల కలిగితే ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ తప్ప యాక్చువల్ గా వాళ్ళు వచ్చి మనకి ఇప్పుడు ఇవాళ అజయ్ దేవగన్ గారు కూడా మనకు గ్లోబల్ సిటీలో ఆయన కూడా నాకు కావాలి కొంత, నేను స్టూడియో లాగా పెట్టుకుంటా అన్నారు. దాన్ని కూడా మనం ఓకే అన్నాం. ఎందుకంటే ఇక్కడ డెవలప్మెంట్ కావాలి. ఇలా డెవలప్మెంట్ అనేది ఇలా తెలంగాణ గ్లోబల్ సమ్మిట్ లో డెవలప్మెంట్ ప్రపంచంలో ఒక హద్దుగా తీసుకుంది, రాష్ట్రాన్ని ఒక ప్రాంతాన్ని కాదు. ఇవాళ మనం ఏంటంటే గ్లోబలైజేషన్ లో చాలా బ్రాడ్ గా థింకింగ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మన తెలంగాణ మనకు వచ్చేసింది, అయిపోయింది. ఇలా సోనియా గాంధీ గారు ఇచ్చారు, మనకి తెలంగాణ వచ్చింది, అయిపోయింది కదా. దాని గురించి మనం ఏంటంటే తెలంగాణ డెవలప్మెంట్ ఎలా కావాలని మనం ఆలోచించుకోవాలి, అంతే తప్ప దీంట్లో ఆంధ్ర తెలంగాణ అని మనము అనుకోవాల్సిన అవసరం లేదని నా భావన. ఎందుకంటే ఎవరైనా వచ్చి మనకు పని చేస్తుంటే మనం ఎందుకు వద్దంటాం? ఇప్పుడు మన వాళ్ళు అమెరికా వెళ్ళి వర్క్ చేస్తున్నారు సాఫ్ట్వేర్ కంపెనీలల్లో, లేదా ఇక్కడే ఉండి ఆన్ సైట్ లో చేస్తున్నారు, చేస్తున్నప్పుడు వాళ్ళు చేయించుకుంటున్నారు. సో మనం ఏంటంటే వాళ్ళు ఆ రోజు పరిపాలించారు కాబట్టి మనం వాళ్ళు వద్దనుకున్నాము, మనం స్వపరిపాలన దిశగా మనం అడుగులేసాము. సోనియా గాంధీ గారు 2014 తెలంగాణ ఇచ్చింది, మనం తెలంగాణలో ఉన్నాము, హ్యాపీగా ఉన్నాము. కేసీఆర్ గారు ఇందాక మా పివి రెడ్డి గారు అంటారుగా, కేసీఆర్ గారు 10 సంవత్సరాల కాలంలో ఏ రోజు తెలంగాణ వ్యక్తులను కానీ తెలంగాణ వ్యవస్థను కానీ గౌరవించినట్లేదు కదా. 10 ఏళ్ల కాలంలో ఏ రోజున ఆయన తెలంగాణ వ్యక్తుల విగ్రహాన్ని ఎక్కడన్నా పెట్టారా? మనం ఎక్కడ పెట్టాము కూడా చూడలేదు. ముఖ్యంగా అందెశ్రీ గారు రాసినటువంటి పాటను కూడా మరి నేను కోర్టులో అడ్వకేట్, ప్రాక్టీసింగ్ అడ్వకేట్, ప్రతి కోర్టులో మా ఖమ్మం కోర్టులో కూడా రోజు మార్నింగ్ పాడేవారు. మరి అట్లాంటి పాటను కూడా మనం ఓన్ చేసుకోవడానికి ఆయన ఇష్టపడలేదు. కానీ కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఆయన పాటను ఓన్ చేసుకుంటాం మనం చాలా స్పష్టంగా చూసాం. ఇవాళ 2 నిమిషాల 30 సెకండ్ల ఒక పాట షార్ట్ టర్మ్ లో, 13 నిమిషాల 30 సెకండ్ల ఫుల్ టర్మ్ ఇవాళ పాటను కూడా ఓన్ చేసుకొని ఒక రాష్ట్ర గీతంగా పెట్టాం. మొన్న రేవంత్ రెడ్డి గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, ఈయనకు సంబంధించినటువంటి అందెశ్రీ గారు నాకు ఆశ్చర్యం అనిపిస్తుంది అంటారు. ఆయన అసలు ఆ పాటలు ఎంత మీనింగ్ రాశారో వండర్ అనిపిస్తూ ఉంటది. అసలు చదువుకోలేదంటే నమ్మబుద్ధి కావట్లేదు నాకు కూడా. అంటే అంత భావజాలం ఆ పాట వింటుంటే అసలు ఒళ్ళు గగురు పరిచేలాగా అసలు ఎందో అసలు అట్లా అంత అట్లాంటి పాట రాశారండి. ఇవాళ ఆ పాటను పాఠ్య పుస్తకాల్లో పెట్టాలని కూడా రేవంత్ రెడ్డి గారు ఒక ఆలోచన చేశారు. చూడండి అందె సత్యం గారు, మీరు కూడా గమనించాలి ఇవాళ ఎంత మనం గౌరవిస్తున్నాము. అదేవిధంగా గద్దర్ గారిని మనం గౌరవించాం. గద్దర్ గారి కూతురు కూడా మరి కార్పొరేషన్ చైర్మన్ ఇచ్చి వారి కుటుంబాన్ని కూడా గౌరవించడం జరిగింది కాంగ్రెస్ పార్టీ. తెలంగాణ పేరు చెప్పుకొని వచ్చిన టీఆర్ఎస్ పార్టీ ఏ రోజు కూడా కవులకు కానీ కళాకారులకు కానీ నిజమైన ఉద్యమకారులకు కానీ ఎక్కడ గుర్తింపు ఇవ్వలేదు. ఇలా మా ఖమ్మంలో జరిగిన ఎంతో మంది కళాకారులు నాతోటి డైరెక్ట్ చెప్తుంటే ఎక్కడ కూడా మాకు గుర్తింపు రాలేదండి అంటున్నారు. ఇవాళ అది వాస్తవం, నేను రాజకీయాలకు అతీతంగా చెప్తున్నాను. నిజంగా చెప్పాలంటే నిజంగా ఇందాక అందెశ్రీ గారు కూడా అన్నారు, ఎక్కడన్నా మన ఇందాక మన అందె సత్యం గారు కూడా చెప్పారు, ఎక్కడన్నా మరి నిజంగా తెలంగాణ వాదులకు ఆ రోజు తెలంగాణ ఉద్యమం కింద లెక్కేసి మమ్మల్ని పోరాట ఫైటర్లు ఏమంటారు ఫ్రీడమ్ ఫైటర్ లాగా మిమ్మల్ని భావించి మీకు పెన్షన్ కూడా వస్తుందని చెప్పిన సంఘటనలు కూడా ఉన్నాయి. మరి అవన్నీ మనం ఏమైపోయింది, 10 ఏళ్ల కాలంలో మర్చిపోయారు. తెలంగాణ ఉద్యమ పార్టీ కాదు మాది, ఏమన్నా సన్యాసుల మఠం అనుకున్నావా, ఇది మాది రాజకీయ పార్టీ, ఫంక్తు రాజకీయ పార్టీ అని కేసీఆర్ గారు మీడియా ముఖంగా ఎన్నోసార్లు చెప్పంగా విన్నాం. ఓకే, ఫంక్తు రాజకీయ పార్టీ మారింది కరెక్టే, కానీ ఉద్యమ పార్టీ కదా, ఉద్యమం చేసి ఉన్నారు కదా, వాళ్ళు మర్చిపోయారు. ఆయన ఎప్పుడైతే పార్టీని యూటర్న్ తీసుకుని వాళ్ళందరినీ మర్చిపోయారు ఆయన. ఇవాళ అదే పరిస్థితి. వాళ్ళు ఏంటంటే కొంతమంది వ్యక్తిగతంగా నేను చేస్తున్న అడవుడు తప్ప ఇక్కడ ఎవరికి కూడా నాకు తెలిసి నేను అనుకోవడం ఏంటంటే అందరూ కూడా కలిసిమెలిసి అన్నదమ్ముల్లాగా ఉన్నారు. అన్నదమ్ములు విడిపోయినట్టు ఎవరి సంసారం వాళ్ళు ఉన్నట్టు ఇచ్చిపుచ్చుకుని దూరం ఉన్నట్టు ఉన్నారు తప్ప ఎక్కడ కూడా ఇక్కడ ఎవరికి వరకు కూడా ఏం లేదు. ఇక్కడ నా ఉద్దేశం కూడా చాలా స్పష్టంగా అనిపిస్తుంది నాకు కూడా. సో ఒకరిద్దరు ఎవరన్నా చేస్తే చేయొచ్చు కానీ ఎక్కడ లేదు. దీని వెనక మరి బిహైండ్ బ్యాక్ ఎవరు ఉన్నది కూడా ఇంకా అర్థం కావాల్సి ఉంటది. మరి దీన్ని మనం దీన్ని రాజకీయం చేయాల్సిన అవసరం లేదని కూడా నేను భావిస్తున్నా. మా అధ్యక్షుల వారు మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా చాలా స్పష్టంగా చెప్పారు, కవులకు కళాకారులకు కులాలు మతాలుగా చూడొద్దు, మనం మన ఒక కవిలాగా ఒక కళాకారులాగా చూడాలనే ఉద్దేశంతో ఉన్నది. నేను కూడా చాలా స్పష్టంగా బాలసుబ్రహ్మణ్యం గారు great singer, no doubt at all, ఇది అన్డిస్ప్యూటెడ్. ఆయన దాదాపు 59,000 పైచులకు పాటలు పాడారు. ఆయన తెలుగు, తమిళం, మలయాళం, కన్నడం, హిందీ అన్ని భాషల్లో పాటలు పాడారు.
అవును.
ఆయన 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 గాత్రం కూడా దానం చేశారు. కమల్ హాసన్ గారి దగ్గర కూడా సినిమాలో డబ్బింగ్ కూడా పెట్టి చెప్పారు చాలా మంది కూడా. సో ఆయన మనం ఆయన గౌరవించుకుందాం ఖచ్చితంగా. మన తెలంగాణ వాళ్ళు కూడా గౌరవించుకుందాం. నేరెళ్ళ వేణుమాధవ్ గారు కావచ్చు, అందరిని కూడా గౌరవించుకుందాం. వాళ్ళందరంటే కూడా మన అందరు కూడా భక్తి భావం అందరికీ ఉంది ఖచ్చితంగా. వాళ్ళందరికీ తగిన ప్రాధాన్యత ఇద్దాం, అలాంటి సందేహం లేదు ఇక్కడ. దీన్ని దయచేసి మనం రాజకీయాలు చేయొద్దని నేను కూడా చాలా స్పష్టంగా చెప్తున్నాను మన సివిఆర్ న్యూస్ ద్వారా.
ఓకే శ్రీనివాస్ రెడ్డి గారు ఒక నిమిషం హోల్డ్లో ఉండండి. శ్రీనివాస్ యాదవ్.